JETTY SRINU NEWS channel. ఈరోజు మరి మియాపూర్లో శ్రీ చైతన్య కాలేజీలో కల్వరి టెంపుల్ ఆపోజిట్ ఉంటుంది ఈ కాలేజీ. దాదాపు అంటే ఇది 2000 పిల్లలు స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ చదువుకున్న పోరలు. మరి ఈ 2000 పోరలు మందిలో ఒక అబ్బాయి మరి రాత్రిపూట మరి ఎప్పుడు ఊరేసుకున్నాడో ఏమో, ఊరేసుకొని చనిపోవడం జరిగింది ఈ కాలేజీలో. మరి ఈ 2000 పిల్లల్ని మొత్తాన్ని తెల్లగే వరకు అందరినీ బయటికి పంపించడం జరిగింది ప్రిన్సిపల్ యాజమాన్యం. మరి ఇంత దారుణంగా 2000 పిల్లల్ని పంపించడం జరిగింది. మరి ఇంతమందిలో ఒక అబ్బాయి ఊరేసుకొని ఫ్యాన్కు ఊరేసుకొని చనిపోవడం జరిగింది. మరి అది కూడా చనిపోయింది మరి ఏ రాత్రిలో ఏ టైంలో చనిపోయిండో తెలియదు. నిన్న 7 గంటలకు 6 గంటలకు కూడా వాళ్ళ తల్లితోటి కూడా ఫోన్లో మాట్లాడడం జరిగిందట. మరి పొద్దుగాల ఆ 8 గంటలకు 7 గంటలకు ఆ సమయంలో అసలు చనిపోయింది ఏ టైంలో చనిపోయిండో తెలియదు. 8 గంటలకు తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందట యాజమాన్యం. ఇచ్చి మరి ఇమీడియట్లీ ఒక అంబులెన్స్లో కూడా తీసుకుపోకుండా ఒక స్కూటీ మీదనో ఆటోలో తీసుకుపోవడం జరిగిందంట. హడావుడిగా హడావుడిగా తీసుకొని పోవడం, పొద్దున్నే పిల్లల్ని సెలవులు ఇవ్వడం ఇవ్వాలనే అంత హడావుడి చేసే కారణం ఏముంది? నిజాయితీగా మరి తల్లిదండ్రులు ఇక్కడ వచ్చినాకనే మరి అసలు పిల్లగాడు మొత్తమే చనిపోయిండు, అవు కొద్దిగా పానంతో ఉన్నాడు అంటే దవాఖానకు తీసుకుపోవడం కూడా జరుగుతుంది, అది కూడా ఓకే. మరి అంబులెన్స్లు రావాలి, లేకపోతే ఏదో కార్లన్నా తీసుకుపోవాలి. ఒక స్కూటీ మీద హడావుడిగా తీసుకుపోవడం, గాంధీకి తీసుకుపోవడం, అసలు అప్పటికే పానం ఇక్కడనే పానం ఎప్పుడు పోయిందో తెలియదు. అంత ఘోరంగా జరుగుతుంటే ఇంత పెద్ద యాజమాన్యము ఇది చిన్నగా లేదు చూడండి. మరి కాలేజీ మరి చాలా పెద్ద కాలేజీ ఇది. మరి ఇంత పెద్ద కాలేజీలో మరి 2000 మంది పిల్లలు ఉన్నారు. ఇంత 2000 మంది పిల్లల్లో మరి ఎక్కడ ఇంతమంది పిల్లల్లో ఈ ఒక్క పిల్లాడే చనిపోవడం అంటే మరి చాలా దారుణమైన విషయం ఇది. అయితే వాళ్ళకు ఇంత ఒత్తిడి ఎందుకు చేయడం జరుగుతుంది? అసలు చదువుల వల్ల ఒత్తిడి జరుగుతుందని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు అంటే ఈ సంవత్సరంలో నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఒక విద్యార్థి చనిపోతూ ఉన్నారు. మరి ఇన్ని సేవలైపోతున్నారు పిల్లలు. అసలు చదువుల వల్ల ఒత్తిడి వల్ల అవుతుంది. అసలు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, కాలేజీకి పంపిస్తున్నారు, ఇంకా అయిపోయింది నా బాధ్యత అయిపోయింది, పోరగాళ్ళు మంచిగా చదువుకొని సక్సెస్ అవుతారని తల్లిదండ్రులు కూడా ఆశలు పెట్టుకొని పిల్లల్ని వదిలేస్తున్నారు కాలేజీలలో. మీ ద్వారా ఎన్ని లక్షల కోట్లు ఉంటే కూడా ఏంది, పిల్లల్ని మీరు మరి కనీసం మరి కాలేజీలో ఏం జరుగుతుంది, అసలు మీకు ఏమైనా ఒత్తిడి ఉందా, మరి ఏమవుతుందని కూడా తల్లిదండ్రులు కూడా పట్టింపు అనేది లేదు. కాలేజీలకు వదిలేస్తున్నారు, లక్షల లక్షల ఫీజులు వీళ్ళు వసూలు చేస్తున్నారు, తల్లిదండ్రుల రక్తం పీల్చుకుంటున్నారు. యాజమాన్యం కూడా ఈ డబ్బుల కోసం అని వాళ్ళు డ్యూటీలు చేసి అవి చేసి వాళ్ళు హడావుడిలా వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసి వాళ్ళు మరి రాత్రి అనక పగలనక తల్లిదండ్రులు కూడా పైసలు లక్షల లక్షలు సంపాదించి ఈ యాజమాన్యం కాలేజీ వాళ్ళకు కడుతున్నారు.
ఇంకా అయిపోయింది, పిల్లలు సక్సెస్ అవుతారు, బాగుంటుందని వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. ఇక్కడ వస్తే చదువుల వల్ల వీళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళ మైండ్ ఖరాబ్ చేసి ఇది ఒక బాధ. పిల్లలు ఎక్కడ ఏమవుతుందని తెలియక వాళ్ళు రాత్రి రాత్రికి ఉరేసుకొని చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ మేనమామ కూడా ఉన్నాడు ఇక్కడ, ఒకసారి వాళ్ళ మేనమామతో కూడా అడిగి తెలుసుకుందాం. చూడండి మరి ఎంత దారుణంగా ఉన్నదో అసలు ఈ మియాపూర్లో శ్రీ చైతన్య కాలేజీ కానీ నారాయణ కాలేజీలో కానీ అనునిత్యం నెలకు ఒక శవమై తేలుతూ ఉన్నారు పోరగాళ్ళు. ఇంత చిన్న ఏజ్లో మరి చనిపోతున్నారంటే వాళ్ళకు ఎంత ఒత్తిడి ఉందో చదువులల్లా మనం అర్థమవుతుంది. మరి అది ఎంత ఒత్తిడి ఉంది, అసలు ఏం జరుగుతుంది, అసలు ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు ఇక్కడ, మీకు ఏం ఇబ్బంది పెడుతున్నారు అని కూడా తల్లిదండ్రులు కూడా అసలు అడగట్లేదు. వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులకు కూడా యాజమాన్యం ఏం చెప్తారు, చదువులు బాగా చదువుతలేరు అది ఇది అని వాళ్ళకి చెప్తారు. ఇక్కడ పిల్లలకు అక్కడ నుంచి బాధనే, ఇక్కడ ప్రిన్సిపాల్ తోటి బాధనే. మరి లోపల పిల్లలు కూడా ఏమేమి గొడవలు పట్టుకుంటున్నారో, ఒకరికొకరు ఏం జరుగుతుందో అసలు ఏం తెలియని పరిస్థితి ఇది. అసలు ఒక నెలలో 2 నెలలకు ఒకసారి ఒక శవం అయితే తేలుతూ ఉంది. మరి ఇంత ఘోరంగా ఉంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది అసలు? ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళు కూడా పట్టించుకోవాలి కదా. ఇంత శవాలై తేలుతుంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి కాలేజీలను మొత్తం మూసివేస్తే బాగుంటుంది కదా. ఎందుకు పట్టించుకుంటలేరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని కూడా మనం కోరుతున్నాం. ఎందుకంటే పిల్లల కోసము చాలా ఇంపార్టెంట్. మరి పిల్లలు ఈ రోజుల్లో ఇట్లా శవమై తేలుతుంటే గవర్నమెంట్ బాధ్యత పట్టించుకోవాలి కదా. ఇట్లాంటి మొత్తం మూతపడేయాలా, ఇట్లాంటి కాలేజీలు అసలు ఉండనీయొద్దని మనం అందరం కోరుకుందాం. ఇప్పటికైనా.
తమ్ముడు ఇక్కడ నిలబడకండి, వెళ్తే లోపలికి వెళ్ళండి, లేదా బయటకు వెళ్ళండి.
ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమంటున్నారంటే అతని ఫ్రెండ్స్ ఎవరు అతనితో మంచిగా ఉంటలేరని, మళ్ళా పైసలు లేవని అట్లా చనిపోయిండని అంటుర్రు వాళ్ళు. ఏదో సంథింగ్ ఏదో చెప్తుర్రు. అసలు స్టోరీ ఏమైందో అది చెప్పు. ఇంకో సార్ ఉన్నాడు, సార్తో.
ఏం జరిగిందో చెప్పమ్మా.
ఏం జరిగిందో చెప్పాలి సార్?
ఏం జరిగింది, నీకు ఏం తెలుసు, ఏం జరిగింది అది చెప్పు.
చెప్తా సార్. ఇగో చూడండి, నేను వానితో నైట్ వాడు మా ఫ్రెండ్ C123 వాడు.
ఆ, చెప్పమ్మా.
వాడు మా ఫ్రెండే.
ఉమ్,
అయితే ఆ రోజు నైట్ నేను అంత రూమ్లో పోయి మాట్లాడినా.
ఉమ్,
వాడు అన్నా నాకు ఇట్లా అవుతలేదు ఇట్లా అంటే, సరే ఇట్లా 3 మంత్స్, ఇంకా 3 మంత్స్ తర్వాత మనం బయటకి చదువుకోవచ్చు, ఇట్లాంటి థాట్స్ తెచ్చుకోదని చెప్పిన నేను.
ఎప్పుడు జరిగింది ఇది? నిన్న? నిన్న మాట్లాడిండా? ఎప్పుడు మాట్లాడిండు?
నైట్.
నిన్న నైట్. ఓకే.
మాట్లాడితే ఇట్లా ఇట్లా చెప్పిండు, నేను ఇట్లా చెప్పిన.
ఉమ్,
చెప్తే ఏమైంది, సరే అని పోయిండు. నేను రూమ్లోకి వండుకున్నాం మేము. మార్నింగ్ వచ్చేసరికి అంత అయింది.
అంటే నిన్న డల్గా ఉన్నాడా? డల్గా ఉండడం కానీ నీకు ఏదైనా అనుమానంగా అనిపించడం కానీ ఏమన్నా జరిగిందా?
అంటే ఎప్పుడు మాట్లాడేటట్లు మాట్లాడిండు నాతోనైతే.
జనరల్గానే ఉన్నాడు.
నాతో జనరల్గా మాట్లాడిండు.
అంటే నీ ఉద్దేశ ప్రకారం ఏం జరిగింది అనుకుంటున్నావు? అంటే ఈ గ్యాప్లో నువ్వు మాట్లాడి వెళ్ళిన తర్వాత ఏం జరిగి ఉండొచ్చు అనుకుంటున్నావు?
నాకు అట్లయితే స్టడీ ప్రెషర్ అవుతుందని చెప్పిండు, దానివల్ల వేసుకున్నా నేను అనుకున్నా.
అంటే నువ్వేం చెప్పదలుచుకున్నావు అంటే?
అంటే మాకా?
మీకు.
మాకు స్టడీ ప్రెషరా?
అంటే స్టడీ ప్రెజర్ ఉందా ఇక్కడ? ప్రెజర్ పెడుతున్నారా బాగా చదువుకోమని?
మాకు కొంచెం పెడతారు, కింద కింద సెక్షన్ వాళ్ళకి ఎక్కువ పెడతారు. వాళ్ళకి 9, 11కి ఇస్తారు వాళ్ళని.
11 వరకు.
ఆ.
రైట్.